ఒక లేఖన భాగాన్ని చదువుకుని ఆ తదుపరి మనము మరి మన హృదయాలను పరీక్షించుకోవాలి, పరిశీలించుకోవాలి. కొన్నిసార్లు దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ దేవుని మరి దుఃఖపెట్టిన సందర్భాలు మనం మర్చిపోయి ఉంటే, ఎక్కడైనా మనము సరైన రీతిలో ఒప్పుదల జరిగి ఉండకపోతే, ఒక సంవత్సరం నుంచి కొత్త సంవత్సరంలోనికి ప్రవేశిస్తున్నాం కనుక మరొకసారి మననం చేసుకొని ప్రభు దగ్గర ఒప్పుకొని ముందుకు సాగితే మంచిది. క్రొత్త సంవత్సరం అనగానే ఏదో క్రొత్తది ఉంటుంది అనుకోవద్దు. ప్రసంగి అంటున్నాడు, సూర్యుని కింద క్రొత్తది ఏదీ లేదు అన్నాడు. సూర్యుని కింద క్రొత్తది ఏదీ లేదు, ఏమీ క్రొత్తది లేదు. కానీ దేవుడైన యెహోవా ఏమన్నారంటే, సంవత్సరాది మొదలు సంవత్సరాంతం వరకు నా కనుదృష్టి మీ మధ్య ఉంది, సంవత్సర ఆది సంవత్సర అంతము అని ఆయనే అన్నారు. కనుక ప్రతి ఆరంభంలోనికి వెళ్లే ముందు మనం ఒకసారి సరి చేసుకొని పరిశీలన చేసుకొని ముందుకు సాగడం మన ఆత్మీయ జీవితానికి అది శ్రేయస్కరం. అందుకొరకై సామెతల గ్రంథము 28వ అధ్యాయము 13వ వచనాన్ని మనందరము కలిసి చదువుకొని ధ్యానించుకుంటాం. ఆరంభిద్దాం. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. ఈ మాట మీద, ఈ మాట ఒప్పుకో విడిచిపెట్టు అని నేను నా యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఒక మెసేజ్ అప్లోడ్ చేస్తే ఒక సహోదరుడు నాకు ఫోన్ చేశాడు. మీరు అసలు చేయడం ఎందుకు, తప్పు ఒప్పుకోవటం ఎందుకు అన్నాడు. మీరు చేయటం ఎందుకు, మళ్ళీ ఒప్పుకోవటం ఎందుకు, చేయకుండా ఉండాలి కదా, చెయ్యొద్దు అని మీరు చెప్పాలి కానీ చేసిందేమని ఉంటే ఒప్పుకో అని చెప్పారేంటి మీరు ప్రసంగం అని అడిగాడు. నాకు చాలా సంతోషం వేసింది. Some response I could have received అని చెప్పి నా వర్తమానం అంటూ విన్నాడు, అతనితో మాట్లాడాడు, అతనికి సరైన జవాబు ఇవ్వగలిగాను, సంతోషపడ్డాడు చివరికి. ప్రియులారా, అసలు మనము మన దైనందిన జీవితంలో అది పాపమే కావచ్చు, తప్పిదమే కావచ్చు, దోషమే కావచ్చు, అపరాధమే కావచ్చు, ఎందుకు జరుగుతుంది, ఎన్ని కారణాలు దానికి కారణాలు అయి ఉండొచ్చు అనేది ఒకసారి మనం విశ్లేషిస్తే, సహజంగా మన హృదయంలో ఏమనుకుంటామంటే, నేను ఎవరికి కీడు చేయలేదు, ఎవరికి హాని చేయలేదు, నేను ఎవరిని నష్టపెట్టలేదు, కష్టపెట్టలేదు, నేను బాగానే ఉన్నాను అని చెప్పి మన అంతరాత్మ మనకు బోధిస్తుంది. కానీ మన ఇంటిలో కూడా పొరపాటు ఉంటుంది. కుటుంబ జీవితంలో మొట్టమొదట పాపము ఆదికాండము 3వ అధ్యాయము 17వ వచనంలో చూస్తే ఏమన్నారు చూడండి. దేవుడైన యెహోవా ఆదాముతో మాట్లాడుతూ వచ్చారు.
ఉమ్.
నీవు నీ భార్య మాట విని.
ఎవరి మాట విన్నాడు?
భార్య మాట.
నీ పాపానికి నీ పొరపాటుకి కారణం ఏంటంటే నీ భార్య మాట విన్నావు. కొన్నిసార్లు భార్య మాట విని భర్త, భర్త మాట విని భార్య, పిల్లలు తల్లిదండ్రులు ఒకరి మాట ఒకరు విని వారు చెప్పే సలహాలోనూ వారు చెప్పే అభిప్రాయాల్లోనూ ఏకీభవించి కూడా పొరపాటు చేస్తారని మన పితరుడైన ఆదాము విషయము దేవుడైన యెహోవా చెప్తా ఉన్నాడు. ఆయన స్పష్టంగా అంటున్నాడు, అవ్వతో నువ్వెందుకు తిన్నావని అడిగారు, బాగానే ఉంది. ఆదాము దగ్గరికి వచ్చేసరికి ఆయన ఏమంటారంటే,
నీ భార్య మాట విని
నీ భార్య మాట విని
తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన
తినవద్దని నేను నీతో ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివి.
వృక్ష ఫలములు తింటివి కనుక.
చూడండి ఎంత క్లారిటీగా ఎంత నీట్గా, అసలు మళ్ళీ ఏం జవాబు చెప్పడానికి అవకాశం లేదు ఆదాంకి. ఆదాము ఏం తప్పు చేసినాడండి? ఆదాము ఏమి పెద్ద పాపం చేయలేదు, కానీ శిక్ష మాత్రం పెద్దది తెచ్చుకున్నాడు. శిక్ష మాత్రం పెద్దదే తెచ్చుకున్నాడు. ఎంత తెచ్చుకున్నాడంటే నేటికి మనకి ఆ శిక్ష అమలు జరుగుతూనే ఉంది. ఒకని అవిధేయత వలన ఈ లోకంలోనికి మరణం వచ్చెను, అది మరణం మనందరికీ సంప్రాప్తమాయను అంటుంది వాక్యం. కనుక మొట్టమొదట తన భార్య మాట విని, తన జీవిత భాగస్వామి మాట విని, తన ప్రియురాలైన భార్య, నా ఎముకలలో ఎముక, నా మాంసముల మాంసము, నీ మాట నేను కాదందునా అనుకున్నాడు. మోహించినాడో ప్రేమించినాడో, కానీ సంసోను కూడా అలాంటి పొరపాటే చేయగలిగినాడు. కనుక కుటుంబ జీవితంలో కూడా పొరపాటు చేయడానికి అవకాశం ఉంది. పెద్దగా పాపం చేస్తారనో లేకుంటే పెద్ద అపరాధం చేస్తారనో కాదు, కానీ తప్పిదము తప్పిదమే. జాగ్రత్తగా గమనించాలి. తల్లిదండ్రులనైనా పిల్లలు అడగాలి. యాకోబు అడిగినాడు, అమ్మా నన్ను ఏశావులాగా వెళ్ళమంటున్నావు కానీ అది నాకు శాపగ్రస్తం అయిపోద్దమ్మా, నేను వెళ్ళకూడదు అని అడిగాడు అమ్మని. అయినప్పటికీ అమ్మ అన్నది, అది నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళొచ్చు అన్నది. యాకోబుతో మోసము చేయించింది తల్లి. యాకోబుతో మోసం చేయించింది, అది కరెక్టేనా మంచిదేనా, అలా చేయించవచ్చా అంటే దానికి చాలా బలమైన కారణం ఉంది ప్రియులారా. వాక్యాన్ని ధ్యానించినట్లయితే అమ్మ వింటూ ఉండగానే జ్యేష్ఠుడు తన జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నాడు. అది తల్లి హృదయంలో పెట్టుకుంది, అతడు పాత్రుడు కాడు, నువ్వే అని. అంతేగాని యాకోబును ప్రేమించింది, ఏశావును ద్వేషించింది కాదు. ఆ తర్వాత దేవుడు కూడా ఏశావును ఎందుకు ద్వేషించినాడంటే జ్యేష్ఠత్వాన్ని తృణీకరించిన కారణం చేతనే.
కనుక కుటుంబ జీవితంలో ఇది సహజమే. ఆదికాండం 3వ అధ్యాయం 12వ వచనంలో ఆదాము ఒప్పుకున్నాడు. ఏమని ఒప్పుకున్నాడమ్మా?
అందుకు ఆదాము, నాతో నుండుటకు నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములు కొన్ని నాకు ఇయ్యగా నేను తింటిననెను.
అందుకు ఆదాము నేను తింటిని ఒప్పుకున్నాడు, అంతే. That is most important word in the verse. ప్రభా, నేను తిన్నాను నిజమే, అది ఏ కారణమైనా కానీ నేనైతే తిన్నాను నిజమే, ఒప్పుకుంటూ వచ్చాడు. జ్ఞాపకం పెట్టుకోవాలి. మరొక పాపం మనకి ఎలాగ జరుగుతుంది దైనందిన జీవితంలో, సంవత్సర కాలంలో ఎక్కడైనా ఎప్పుడైనా జరిగి ఉంటే జ్ఞాపకం చేసుకుందాం. కొన్నిసార్లు చూడకూడని చూస్తాం, చూడకూడని చూసే ప్రయత్నం కూడా చేస్తాం. అది మనకు అవసరం లేనిది, అది మనకి సంబంధం కానిది, అది మనకి ఏ విధంగా కూడా మనకి రిలేటెడ్ కాకపోతే కూడా అదేంటో తెలుసుకోవాలి, అదేంటో చూడాలి. ఎవరో ఒక విగ్రహాన్ని ఊరేగిస్తూ వెళ్తున్నారు, విగ్రహారాధన చెయ్యాలి కానీ ఆ ఊరేగింపును చూడాలనుకుంటే కళ్ళు అనుకోవా? చూడాలి. చూడాలి అనేది ఏం చిన్న విషయం కాదు. అది మనకు అవసరం లేదు, మనం చూడకూడనిది చూసినాడు. సమూయేలు 2వ గ్రంథము 11వ అధ్యాయము 2-3 వచనాల్లో రాజైన దావీదు చూడకూడదు చూసినాడు.
ఒకానొక దినమున ప్రొద్దుగుంకు వేళ దావీదు పడక మీద నుండి లేచి రాజనగరు మిద్దె మీద నడుచుచు పైనుండి చూచుచుండగా స్నానం.
చూసారా? ఇప్పుడు చాలా మటుకు ఏమని ధ్యానించేవాళ్ళం అంటే, ఒకప్పుడు నేను కూడా అనుకునేవాడిని, యుద్ధ సమయంలో రాజు ఎందుకు ఇంట్లో ఉన్నాడు అని. రాజు అండి అవసరం లేదు వెళ్ళేది, సైన్యాధిపతులు ఉన్నారు, సైన్యం ఉన్నది, అవసరమైతే వెళ్తాడు, లేకపోతే లేదు. రాజు వెళ్ళకపోవడం తప్పిదం కాదు. మిద్దె మీద నుండి క్రిందకు చూసినప్పుడు ఏదైతే ఒక దృశ్యము కనబడిందో వెంటనే తన ముఖం తిప్పుకోలేదు, వెంటనే తన ముఖం తిప్పుకోలేదు. అది పొరపాటు చేసినాడు. చూడడం తప్పు కాదు, ఎందుకంటే క్రిందికి తొంగి చూసే వరకు క్రింద ఏముంది ఏమీ తెలియదు, తెలియక చూసినాడు. కొన్ని దృశ్యాలు మనం తెలియని రీతిగా చూస్తాము. చూసి వెంటనే ఏం చేస్తాము, పిల్లవాడు ఇంట్లో ఉన్నాడు, అంటే చిన్న పాప ఇంట్లో ఉన్నది, ఏదో తల్లిదండ్రులు తెలియని సంగతి ఏదో చేస్తూ ఉంది, గమనించే సడన్గా బయట నుండి వచ్చి చూస్తారు. చూసి మనం ఏం చేస్తాము, డోర్ పక్క తప్పుకుంటాం, ఏం చేస్తుందో చూద్దాము అని. That may not be a sin, but in any sinful issues also, కొన్ని సిన్ఫుల్ ఇష్యూస్లో కూడా మనం ఏం చేస్తామంటే దొరికింది అవకాశం అని చూస్తామేమో. ఏ చిన్న పాపం కూడా చేయలేదంటే నీ అంతరాత్మ ఒప్పుకుంటుందా? నేను ఒప్పుకో, నా అంతరాత్మ ఒప్పుకోదు, నా అంతరాత్మ ఒప్పుకోదు. చదువుమా మళ్ళీ ఒకసారి చదువుమా.
ఒకానొక దినమున వేళ దావీదు పడక మీద నుండి లేచి రాజనగరు మిద్దె మీద నడుచుచు
లేచి మిద్దె మీద నడుచుచు,
పైనుండి చూచుచుండగా
అతను వాంటెడ్లీ చూడలేదండి. He has no such desire or intention. క్యాజువల్గా అలా కిందకు చూశాడు. చూసినప్పుడు ఏమైందమ్మా?
స్నానము చేయు ఒక స్త్రీ కనబడెను. ఆమె బహు సౌందర్యవంతి అయి
చూసారా ఎలా చూశాడు? ఎవరో స్నానం చేస్తున్నారు, నేను అలా చూడకూడదు అని తప్పుకోకుండా ఆమె సౌందర్యాన్ని తిలకించినాడు. అదే పాపంగా మారింది, అదే శాపంగా మారింది. దావీదు ఎందుకు పాపం చేస్తాడు? నేను చాలాసార్లు వాదించేవాడిని, నేను వివాదం చేసేవాడిని. నా హృదయానుసారుడు ఎట్లా సర్టిఫికేట్ ఇస్తాడైనా? దేవుని హృదయానుసారుడు ఈ పని ఎలా చేస్తాడని. కానీ తర్వాత ధ్యానించినప్పుడు this is possible to every human. ఏ మానవునికైనా ఇది సాధ్యమే. తెలియని రీతిగా ఒక చూడకూడని దృశ్యం కనబడితే మనం ఏం చేస్తాం? వెంటనే వెనక్కి తిరుగుతామా? వెంటనే ముఖం తిప్పుకుంటామా? వెంటనే కళ్ళు మూసుకుంటామా? లేకుంటే వెంటనే వెళ్ళిపోతామా? అంటే అదేంటి అని మరొకసారి చూసే ప్రయత్నం చేసి ఉంటాము, చేస్తాము. ఇది చాలదా పాపం ఒప్పుకోవడానికి? ఇది చాలదా? ఇది చాలు. 13వ వచనం, 12వ అధ్యాయం, క్షమించండి, 12వ అధ్యాయం 13వ వచనం.
నేను పాపం చేసినని
నేను పాపము చేసి తినని
దావీదు నాతానుతో అనగా,
ఎందుకనాలండి? I'm a king, I can do anything అనొచ్చు. I'm an emperor, I'm a king, I'm a ruler, నాకు పవర్ ఉంది, ఎందుకు చూడకూడదు? నేను ఎందుకు చూడకూడదు? ఏముంది అందులో తప్పు? అయినా నేను కావాలని చూడలేదు, నేను అలా చూశాను, కనిపించింది, నాదేం తప్పు అనలేదు దావీదు. ఏమన్నాడు?
దావీదు నాతానుతో అనగా, నాతాను నీవు చావకుండునట్లు
క్షమించబడ్డాడు, నువ్వు చావకుండునట్లు. అంటే ఆ పదములో ఆ డైలాగ్లో ఏముంది?
నేను పాపం
Actually you are suppose to die. నువ్వు చావకుండా ఆగిపోయావు, ఎందుకంటే ఒప్పుకున్నావు కనుక. నువ్వు చావకుండా ఆగిపోయావు ఎందుకంటే ఒప్పుకున్నావు. 2024లో ఎంతమంది చనిపోయి ఉంటారు? నీవు నేను ఎందుకు మిగిలి ఉన్నాము? ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఇవాళ ఒప్పుకుంటావని ఉంచినాడేమో, ఒప్పుకున్న తర్వాత తీసుకుంటానులే, ఎందుకంటే ఒప్పుదల లేని ఆత్మను తీసుకొచ్చి నేను ఎక్కడ పెట్టుకోవాలి? ఇంతకాలంగా ప్రేమించాను, ఇంతకాలంగా నన్ను ఆరాధించిన మనుషు, మా ఆత్మలు, విశ్వాసులు, సంఘము, ఆయన ప్రణాళిక ఎంత గొప్పది, ఆయన ప్రేమ ఎంత గొప్పది. నాతాను అంటున్నాడు, నీవు చావకుండునట్లు.
చావకుండునట్లు
అంటే అర్థం ఏంటి? నువ్వు చావవలసి ఉండే, నీవు చావవలసి ఉండే, నువ్వు చావకుండునట్లు నీ పాపమును పరిహరించు.
యెహోవా నీ పాపమును పరిహరించు.
మొట్టమొదటిది కుటుంబ పక్షంగా జరిగే మిస్టేక్స్, పొరపాట్లు.
ఎవరో తెలిసిన వాళ్ళు వచ్చారు, అగరో నాన్నగారి దగ్గరికి వెళ్ళి, అన్న ఒక కొద్దిగా అమౌంట్ ఉంటే ఇప్పిస్తే మళ్ళీ నేను ఇస్తా అంటే, లోపల సతీమణి భార్య పిలిచి అంటది, లేవని చెప్పండి అంట. ఆమెకి ఇస్తే మళ్ళీ రావు, లేవని చెప్పండి అంట. ఏమంటాడు అప్పుడు? ఏమంటాడు? లేవంటాడు. అంతవరకు అంటే పర్వాలే. అయ్యయ్యో నువ్వు ఉదయం అడిగితే ఎంత బాగుండేది, ఇంతకుముందే శ్రీనివాసుకు 10 లక్షలు ఇచ్చా అంటాడు. ఎంత సులభం. ఒకటి ఇంటిలో జరిగే పొరపాటు, రెండు చూడకూడనిది చూసినప్పుడు మన కన్నులు త్రిప్పుకోకపోవటం పొరపాటు. మూడవ పాపం జ్ఞాపకం చేద్దాం. ఎవరిని ఉదహరించలేం మనం, బైబిలే మనకు అద్దం. ఈ అద్దంలోనే మన ప్రతిబింబాన్ని సరిగ్గా చూసుకుంటే చాలు. మూడవ పాపం ఏం జరిగింది అంటే మనందరికీ తెలిసిన భాగాలే. ఒక విలువైన వస్తువును చూసి ఆశించినాడు ఆకాను. ఆకాను ఏం ఆశించినాడు? ఆకాను ఏం వ్యభిచరించలేదు, దొంగతనం చేయలేదు, తప్పు చేయలేదు, మోసం చేయలేదు, కానీ వస్తువును ఆశించినాడు. వస్తువును ఆశించినాడు. చూడండి యెహోషువ గ్రంథము 7వ అధ్యాయము 21వ వచనం.
దోపుడు సొమ్ములో ఒక మంచి షీనారు పైవస్త్రమును,
ఒక మంచి షీనారు పై వస్త్రమును,
200 తులముల వెండిని,
200 తులముల వెండిని,
50 తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూచి,
బంగారు కమ్మిని. ఎంత చిన్న చిన్న అండి బంగారు కమ్మి, ఎంత బరువు అది?
50 తులముల ఎత్తు.
50 తులములు అంటే ఎంత అండి? మనం నెల లెక్కేస్తే 500 గ్రాములు. అది కూడా ఒక బంగారు పోత పోసిన కమ్మి ఆకారం ఇంత చిన్న మొక్క అయి ఉంటుంది. దాన్ని ఆశించినాడు. వస్త్రాన్ని ఆశించినాడు. వస్త్రాన్ని ఆశించి అతని వెనక పరిగెత్తినాడు గెహాజీ. గెహాజీ నయమాను వెనక పరిగెత్తినాడు. ఏం తెచ్చుకొని పెట్టుకున్నాడు ఇంట్లో? వస్త్రాలు తెచ్చుకున్నాడు. ప్రియులరా, ఆకాను ఒప్పుకున్నా కానీ ఇశ్రాయేలీలకు వచ్చిన వారి మధ్య వచ్చిన ఆ యొక్క మరి దేవుని ఉగ్రత నిలిచిపోయింది, కానీ ఆకానికి శిక్ష మాత్రం తప్పలేదు. 7వ అధ్యాయం యెహోషువ గ్రంథము 7వ అధ్యాయం 20వ వచనంలో
ఆకాను యెహోషువతో, ఇశ్రాయేలు
ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు విరోధముగా నేను పాపము చేసినది నిజము.
నేను పాపం చేసినది
మరి ఒప్పుకున్నప్పుడు ఆకానును విడిచిపెట్టాలి కదా, విడిచిపెట్టలేదుగా. మరొక పాపాన్ని జ్ఞాపకం చేసుకుంటా. ఇదైతే చాలా తేలికగా, సులభంగా, సునాయాసంగా, మరి ప్రత్యేకంగా దేవుని సేవలో పరిచర్యలో వాడబడే వాళ్ళు చేసే పొరపాటు.
పలానా సంఘానికి వెళ్ళమంటే పెద్ద సంఘం కాదులే, లేకుంటే అక్కడ ముగ్గురు కూడా ఉండరు ఆరాధన, నువ్వు ముగ్గురు లేకపోతే పోలేవు. మరి సమరయ స్త్రీకి ఎంతమందికి, ఒక స్త్రీకి యేసు ప్రభు ఎలా బోధ చేస్తాడు? కొండ మీద ప్రసంగం ఏంటి, బావి దగ్గర ప్రసంగం ఏంటి? ఆ రెండింటికి ఏమైనా దగ్గర దగ్గర సంబంధాలు ఉన్నాయా? అదే నేనైతే అక్కడ ఎవరున్నారని వెళ్ళాలి బ్రదర్ అంటాను. ఒక వ్యక్తి యోనా గ్రంథము మొదటి అధ్యాయము 12వ వచనంలో ఏమంటాడు చూడండి.
మేము నీకేమి చేయవలనని అతను అడుగుగా, యోనా నన్ను బట్టి ఈ గొప్ప తుఫాను మీ మీదికి వచ్చినని నాకు తెలిసి ఉన్నది.
నన్ను బట్టి ఎందుకు నినివే వెళ్ళలేకపోయినాడు చెప్పండి అసలు? ఎందుకు నినివే వెళ్ళలేకపోయినాడు? ఎందుకు మార్గం మార్చుకున్నాడు? ఎందుకు తర్షీషు ఓడలెక్కినాడంటే, దేవుడైన యెహోవా ఏమని చెప్పాడంటే, వారు బహు దుర్మార్గులైపోయినారు అని చెప్పినాడు. వారు బహు దుర్మార్గులైపోయినారని చెప్పినాడు. వెళ్ళి సువార్త చెప్తే కొడతారు వాళ్ళు గ్యారంటీగా. యిర్మీయాని కొట్టలేదు, ఈయన కొట్టలేరా? రక్తం కళ్ళ చూస్తారు. మీరు మారు మనసు పొందండి అంటే ఒప్పుకుంటారా? చెప్పగానే విధేయులు అవుతారా? యోనా వద్దనుకున్నాడు. యోనా వద్దనుకున్నాడు. వారికి ఏదో ఒకటి జరగాల్సిందే అనుకున్నాడు. మొదటి అధ్యాయంలో చూడండి, నినవే పట్టణం గురించి దేవుడైన యెహోవా యోనాకి ఏం చెప్పాడు రెండో వచనంలో?
నినివే పట్టణస్థులు
యెహోవా వాక్కు అమిత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నినివే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయెను కనుక
సార్ నీ దృష్టికి ఎంత ఘోరంగా ఉంటే నేను అంత ఘోరమైన మనుషుల మధ్యలో నన్ను ఎలా పంపుతావు, నేను వెళ్ళను అన్నాడు. నేను వెళ్ళను అన్నాడు. సరే, ప్రభు మరలా పట్టుకున్నాడు, ఆ నినవే పట్టణానికే తీసుకెళ్ళాడు. పట్టణం అంతా మారు మనసు. అది తర్వాత పరిణామాలు. మొట్టమొదటి ఆయన చేసిన పని వలన ఓడలో ఉన్న సరుకంతా నష్టపోయారు కదా. ఆ తుఫానికి ఓడ తల్లడిల్లిపోతుంటే చచ్చిపోతాం అనుకొని భయపడిపోయారు కదా. చివరికి అతన్ని వారు అన్యజనులు హెచ్చరించినారు, పోయి నిద్రపోతా, ఏమి వచ్చినది నీకు, లే ప్రార్థన చేయాలి. అప్పుడు ఒప్పుకున్నాడు అతను, నేను దేవుడైన యెహోవా సేవకుణ్ణి, నేను నా సొంత మార్గాన్ని బయలుదేరా, నా తప్పే అన్నాడు. మరి దీనికి ఏంటి శిక్ష అంటే నన్నే సముద్రంలో వేయండి అన్నాడు. చదవండి, రెండో వచనం పూర్తి చేయండి.
నినివే పట్టణస్థుల దోషము.
నినివే పట్టణము దాని దుర్గతి కలుగునని ప్రకటించుము.
నినివే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయెను కనుక నీవు లేచి నినివే మహాపట్టణమునకు దాని దుర్గతి కలుగునని ప్రకటింపుము.
కనుక దానికి దుర్గతి కలుగును అని చెప్పాలి. వెళ్ళి ఎట్లా చెప్తాడండి? ఎలా చెప్తాడు? మీ మీదకి శాపం వస్తుంది అని నేను చెప్తే వాడిని ఇంకోసారి రాని వద్దంటారు నందిగా. అదే మీ మీదకి ఆశీర్వాదం వస్తుందంటే అన్నమంచుడు అంటారు. ఇప్పుడు వెళ్ళి మీకు దుర్గతి వస్తుంది అని నినివేలో చెప్పగలరా? ఆ ధైర్యం ఉన్నదా? ఆ ధైర్యం లేక యోనా తర్షీషుకు వెళ్తా ఉన్నాడు. ప్రియులరా, అనేక సార్లు సేవా పరిచర్యలో వారి మధ్యకి నేను వెళితే ఎట్లుంటుందో, లేకుంటే పలానా ప్రాంతంలో సువార్త చెప్పడానికి వెళ్తే మరి వాళ్ళు ఎదుర్కొని వస్తే మనం ఎలా నిలబడగలుగుతామో భయం ఉండి ఏం చేస్తామంటే, సంఘమంతా రావాలి, రేపు పొద్దున ఓపెన్ ఎయిర్ ఉందంటే అందరూ రాము, కొంతమంది అనుమానిస్తాం, పలానా ప్రాంతంలో అంటున్నారు, అక్కడ అసలే ఇంతకు ముందు వేరే వాళ్ళు ఓపెన్ ఎయిర్ చేస్తే కొట్టారు అని తెలిసింది, వెళ్తామా? తప్పిదం కాదా అది? అది యోనా చేసిన దోషం కాదా అది? అలాంటిది మన జీవితంలో, క్రైస్తవ జీవితంలో, సేవా జీవితంలో, లేకుంటే కొన్నిసార్లు మనం ఎక్కడైనా సాక్ష్యం ఇవ్వాల్సిన అవసరం వచ్చినప్పుడు అక్కడికి వద్దులే అని డ్రాప్ అయ్యే అకేషన్స్ చాలా ఉంటాయి. అవి దేవుడు ఇష్టపడడు, అవి దేవుడు ఇష్టపడడు. యోనాని మనం ఆ ఉదాహరణతో ధ్యానం చేస్తే మనం కూడా ఇలాంటి పొరపాటు చేయగలమని జ్ఞాపకం వస్తుంది. కుటుంబ జీవితంలోనే కానీ, సంఘ జీవితంలోనే కానీ, ఎక్కడికి వెళ్ళినా సరే స్వేచ్ఛా జీవితం కోరుకుంటాడు మనిషి. స్వేచ్ఛ కావాలి, స్వతంత్రం కావాలి, ఒకరి అధికారం కింద ఉండకూడదు. ఏదన్నా చిన్న తేడా వస్తే ఆయన పెత్తనం ఏంటి, ఆయన ఏంటి పెత్తనం చేస్తున్నాడు అంటాం. సరే, ఎవరో ఒకరిని దేవుడు ఎన్నుకున్నాళ్లే, ఎవరో ఒకరి ద్వారా నడిపిస్తున్నాళ్లే అనుకోగలమా? అనుకోలేము. నీ అధికారం కింద నేను నీకు ఉండలేను, నీ ఆజ్ఞల ప్రకారం నేను జీవించలేను, నాకు వచ్చిన తలంపులు, నా వచ్చిన ఆలోచనలు అన్నింటినీ బంధించుకొని ఉండలేను అన్నాడు చిన్నవాడు. ఏమన్నాడు? ఆస్తిలో భాగం ఇస్తే నేను పక్కకి జరిగిపోతా. లూకా సువార్త 15వ అధ్యాయం 12వ వచనం. నాన్న నాకేమన్నా వచ్చేది ఉంటే నాకు ఇచ్చే, నేను వెళ్ళిపోతా అన్నాడు. ఎందుకు? తండ్రి కట్టుదిట్టాల్లో ఉండటానికి ఇష్టం లేదు. వద్దమ్మా, అది వద్దమ్మా, మనకు వద్దాం డాడీ, మా ఫ్రెండ్ పెళ్ళికి వెళ్తా నేను, వద్దమ్మా అని చూడండి. ఇంకా ఆ రోజు అన్నం తినేది లేదు, పడక మించి దిగేది లేదు. ఎందుకని? తన ఇచ్చ ప్రకారం నువ్వు వెళ్ళనీలేదనే కదా. ఏముంది మిస్టేక్? చిన్న మిస్టేక్ అది. ఏమిటి చిన్నవాడి కోరిక ఏంటి? నాకెందుకు స్వతంత్రం లేకుండా రోజు నిన్ను డబ్బులు అడుక్కోవాలి, నిన్ను పాకెట్ మనీ అడుక్కోవాలి, లేదంటే నువ్వు ఇస్తేనే ఖర్చు పెట్టాలి, అలా వద్దు డాడీ, నాది నాకు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతా, నేను ఏమైనా చేసుకుంటాను. 18వ వచనంలో ఏమంటున్నాడు?
నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను
నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను.
నీ ఎదుటను పాపము చేసితిని.
ఎవరు చెప్పారు అతనికి? అరే నువ్వు వెళ్ళిపోతే పరలోకానికి విరోధి అవుతావు అని చెప్పలేదు. కానీ ఒక దినాన బుద్ధి వచ్చినప్పుడు ఏమైంది? బుద్ధి వచ్చినప్పుడు. కనుక ప్రియులారా, జీవితంలో జరిగేవి ఇవన్నీ వెరీ సింపుల్గా నార్మల్ లైఫ్లో మనం చేసే మిస్టేక్స్ ఇవన్నీ. ఏం పాపం చేశాను బ్రదర్ ఈ సంవత్సరం, నేను ఒప్పుకోవాలని అనుకున్నాను, కానీ నేనేం పాపం చేశానో నాకు తెలియదు. ఒకవేళ నేనేమన్నా పాపం చేస్తుంటే ప్రభువా క్షమించు అంటే, చేసుంటే అంటే ఆయన ఎత్తుక్కోవాలి కదా. ఎందుకనంటే చెయ్యలేదన్న ఒక ధైర్యం మనకి, చెయ్యలేదులే అని. పేతురు ఎన్ని మాటలు మాట్లాడినాడు? పేతురు ఎన్ని మాటలు మాట్లాడినాడు? నీ ప్రాణానికి నా ప్రాణం అన్నాడు కదా. లూకా సువార్త 22వ అధ్యాయం 53వ వచనం. వారు ఆయనను పట్టి ఆ దృశ్యం చూసినప్పుడు పేతురు భయపడిపోయినాడు.
ఈడ్చుకుని పోయి
అప్పటి వరకు మాట్లాడిన మాట మీద నిలబడలేకపోయినాడు. ఎందుకనంటే ఆయనని, అయ్యా నిన్ను రమ్మన్నారు, పిలాతు గారి దగ్గరకు రమ్మన్నారు, లేకుంటే హేరోదు గారు రమ్మన్నారు, లేకుంటే మిమ్మల్ని అన్న కయప పిలిచినారు, మీరు ఒకసారి వస్తారా అని వస్తుంటే పేతురు ధైర్యంగా వెళ్ళేవాడేమో. కానీ ఆయన పట్టుకోవటానికి వచ్చిన వాళ్ళు ఎలా వచ్చారు? బందిపోటు దొంగ మీదికి వచ్చినట్టుగా వచ్చారు. భయపడ్డాడు, భయపడ్డాడు. ఏం భయం వచ్చింది? ప్రాణభయం. నాకేమన్నా చేస్తారేమో, ఎవరేం చేయకపోతే, ఎవరేం చెయ్యరు, ఏం కాదు అనుకుంటే నీ ప్రాణానికి నా ప్రాణం. ఎవరు తప్పుకున్నా నేను తప్పుకోనయ్యా. బహుశా పేతురేనేమో ఆ కత్తి తీసి మలుకు చెవి నరికింది, మలుకు చెవి నరికింది ఆ పేతురేనేమో. భయపడ్డాడు, భయపడ్డాడు. 62వ వచనంలో చూస్తే ఒప్పుకున్నాడు.
వెలుపలకు పోయి సంతాపపడి ఏడ్చెను.
62వ వచనం, వెలుపలికి పోయి
వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చెను.
సంతాపపడి ఏడ్చాడు. ప్రార్థన చేసుకుంటాం. ఎంతమందిని గమనిస్తూ వచ్చాం. వాళ్ళు ఎవరు పెద్ద పెద్ద మిస్టేక్స్ ఏం చేయలేదు, కానీ వాళ్ళు చేసిన తప్పిదాలు చాలా పెద్దవి. గ్రంథస్థం చేయబడ్డాయి, రాయబడ్డాయి గ్రంథంలో. లేకపోతే ఈరోజు మనం చదివేవాళ్ళం కాదు. ప్రార్థనలోకి వెళ్దాము, ఒప్పుకుందాము.